మనకి నవంబర్ 14 బాలల దినోత్సవం అనే విషయం అందరికీ తెలుసు. చాచా నెహ్రూ అనే ఆయన పిల్లలు అంటే చాలా ఇష్టం నెహ్రూ గారికి. మన భారతదేశంలో మొట్టమొదటి ప్రధాని ఆయన. అటువంటి పిల్లలు ఈనాడు ఎన్నో కష్టాలు పాలవుతూ, ఒత్తిడి గురవుతూ, సమస్యలతో ఉన్నారు. అందరూ కూడా పిల్లలకి ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి పెద్ద పెద్ద చదువులు చదివించాలని, కానీ పిల్లలకి ఒక మనసు ఉంటుంది, ఆ మనసును అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న పిల్లల్ని ఎలా పెంచాలి అనేది ఎవరు పట్టించుకోవడం లేదు. ఎంత ఎక్కువ మార్కులు వస్తే అంత గొప్ప పిల్లాడు అనుకుంటున్నారు, కానీ ఆ పసితనంలో ఎంత వాళ్ళు సఫర్ అవుతున్నారనే విషయం తెలియడం లేదు. అందుచేత పిల్లల మనసే ఒక పొలతడ, పిల్లలు దేవుడు చల్లని వారని ఒక పాట, పిల్లల మనసే ఒక పోల్తాడు అనే ప్రోగ్రాం అది. పిల్లల్ని అద్భుతమైన భావి భారత పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. నేటి పిల్లలే రేపు బీటెక్ స్టూడెంట్, నేటి పిల్లలే రేపు మెడిసిన్ స్టూడెంట్ అనే కాన్సెప్టే తల్లిదండ్రులు పెంచుతున్నారు. అలా కాకుండా అద్భుతమైన మానసికంగా, శారీరకంగా, ఎమోషనల్గా, ఫిజికల్గా అన్ని విధాల మల్టీ ఇంటెలిజెన్స్ అంటారు. ఆ మల్టీ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేసి ఎక్స్ట్రాడినరీ పర్సన్గా మార్చడం అనే దాని మీద రేపు 14వ తారీఖు నవంబర్ 14 సాయంకాలం 5 గంటలకి చైల్డ్ సైకాలజీ పాజిటివ్ పేరెంటింగ్, పిల్లల మనసే పులతడు అనే దాని మీద ప్రత్యేకమైన ప్రోగ్రాం ఉంది. దీనికి తల్లిదండ్రులు, భార్య భర్త, వాళ్ళ పిల్లలు కంపల్సరీగా అటెండ్ అయ్యి ఆ పిల్లల్ని అద్భుతంగా పెంచుతారని నేను ఆశిస్తున్నాను. నమస్తే.
వెన్యూ చెప్పండి సార్.
ఇది మా psychology centre, Hypno health club and psychology centre, HB colony, Seethammadhara దగ్గర హెచ్బి కాలనీ సైకాలజీ సెంటర్లో జరుగుతుందండి. సో కూడా వచ్చేటప్పుడు పెన్నులు పుస్తకాలు కూడా తెచ్చుకుంటే ఇంపార్టెంట్ విషయాలు నోట్ చేసుకోవచ్చు. Emotional intelligence, positive parenting, change management, అమ్మ నాన్న పిల్లలు అనే కాన్సెప్ట్ మీద ఇది జరుగుతుంది.